ప్రకాశం జిల్లా పాకల బీచ్లో జరిగే బీచ్ ఫెస్టివల్ కు ప్రజలందరూ హాజరై విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ పి రాజబాబు పిలుపునిచ్చారు. మార్కాపురం జిల్లా కనిగిరి నియోజకవర్గ కేంద్రంలో పాకల బీచ్ లో నిర్వహించే బీచ్ ఫెస్టివల్ పై ప్రజలకు అవగాహన కొరకు స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయం నుండి పామూరు రోడ్డు సెంటర్ వరకు టూ కే వాక్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజబాబు, రాష్ట్ర tourism corporation chairman Nukasani Balaji, Kanigiri M L A doctor Mukku Ugra నరసింహారెడ్డితో పాటు విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, స్థానిక నాయకులు, కనిగిరి ప్రజలు ఈ నడక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పాకల బీచ్ లో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీలలో రెండు రోజుల పాటు బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆయన చెప్పారు. కనిగిరి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు బీచ్ ఫెస్టివల్ కు కుటుంబ సమేతంగా హాజరై ఆనందాన్ని పొందాలని ఆయన చెప్పారు. ఈ బీచ్ ఫెస్టివల్లో helicopter riding, water sports, volleyball games, musical night, అన్ని రకాల ఫుడ్ స్టాల్స్ ను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ వివరించారు.
గౌరవనీయులు శ్రీ పి రాజాబాబు, శ్రీ డాక్టర్ నూకసాని బాలాజీ గారి
ఫేమస్ అన్నట్టు చేయాలి మనం. సో చక్కగా వేసారు మా వాళ్ళు ఫస్ట్.
తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్.
అన్నా, నా గిమ్మలు కొంచెం వెనక్కనువా సార్ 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 ఒక్క నిమిషం ఆగు.
సగం ఉన్నావురా.
అక్కడ చక్కగా భోంచేయాలని కోరుకుంటూ మంచి.
ఈ నెల పద్నాలుగు పదిహేనో తారీఖులో మన ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా పాకాలలో ఒక బీచ్ ఫెస్టివల్ చేస్తున్నాము. పాకాల జిల్లాలో మనకి wonderful and beautiful beach Pakala, దాన్ని టూరిజం దగ్గర నుంచి మనం ప్రమోట్ చేస్తున్నాము. మన జిల్లాకి టూరిజం డెస్టినేషన్గా అది ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఈవెంట్ని ప్రమోట్ చేయడానికి ఈ జిల్లాలో, మార్కాపురం జిల్లాలో, కనిగిరిలో, అదేవిధంగా పొదిలిలో, తర్వాత మనకి ప్రకాశం జిల్లా కందుకూరులో అన్ని చోట్ల కూడా మనము ఈ టూ కే రన్ ఈరోజు పెట్టడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే ప్రజలందరికీ కూడా మనకి ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బీచ్ ఉంది అని చెప్పడానికి. రెండోది ఏంటంటే పద్నాలుగు పదిహేనో తారీఖులో జరిగినటువంటి ఈవెంట్స్కి అందరూ కూడా అటెండ్ అవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అక్కడ ఉన్నది. అక్కడ మనం హెలి టూరిజం కండక్ట్ చేస్తున్నాము. అది హెలి హెలికాప్టర్ రైడ్ ఉంటుంది, తర్వాత వాటర్ స్పోర్ట్స్ ఉంటుంది, పారాగ్లైడ్ రైడింగ్ ఉంటుంది. అదేవిధంగా మనకి బెస్ట్ సింగర్స్ని తీసుకొచ్చి మ్యూజికల్ నైట్ ఉంది. అదేవిధంగా మనకి యాంకర్స్ సుమా గారు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. దాంతోపాటుగా నైట్ బీట్ మ్యూజిక్ కూడా నైట్ అంతా కూడా ఉంటుంది. మంచి క్రాకర్ షో ఉంది. సో మంచి ఫుడ్ ఉంది. ఫుడ్ కూడా మనం అరేంజ్ చేస్తాము. ఎంటైర్ కుజైన్ అంతా కూడా ఇండియాలో అవైలబుల్ ఉన్నటువంటి ఆల్ కుజైన్స్ అన్నీ కూడా అక్కడ మనం పెట్టడం జరిగింది. సో ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్గా ఈ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నాం కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ సందర్భంగా ఈరోజు కనిగిరిలో జరుగుతున్నటువంటి టూ కే రన్కి అటెండ్ అవ్వడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎంతో చక్కగా దీన్ని ఏర్పాటు చేశారు, మంచి ప్రమోషన్ ఇచ్చారు. అదేవిధంగా టూరిజం నుంచి చైర్మన్ గారు బాలాజీ గారు ఉన్నారు. వారి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇది జరుగుతుంది కాబట్టి వారు కూడా ఇక్కడ ఉండడం కూడా సంతోషం. సో అందరం మనందరం కలిసి ఉమ్మడి ప్రకాశం జిల్లా అందరికీ కలిసి ఒక ప్రైడ్గా ఒక గౌరవంగా బీచ్ని తీసుకోవాలని, ఆ ఫ్యామిలీతో ఆ రోజు పద్నాలుగు పదిహేను తారీఖులు అక్కడికి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సింగరాయకొండ మండలంలోని పాకల బీచ్ ఫెస్టివల్స్ పద్నాలుగు పదిహేను తేదీ జరుగుతున్నాయి. దీన్ని ప్రమోట్ చేయడానికి మన ప్రకాశం జిల్లాకి అతి దగ్గరగా ఉన్నటువంటి బీచ్ ఏదంటే పాకల బీచ్. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఏదైతే టూరిజం డెవలప్ చేయాలో, టూరిజం ఆంధ్రప్రదేశ్ టూరిజం ఇంటర్నేషనల్ డెస్టినీగా తయారు చేయాలనుకుంటున్నారు. దానిలో భాగంగా పాకల బీచ్ని ప్రమోట్ చేస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రత్యేక చర్యలు చొరవ తీసుకొని ఈ బీచ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నారు. అందుకు మన మారిటైమ్ బోర్డు చైర్మన్ సత్యన మన దామచర్ల సత్యనారాయణ, అదేవిధంగా మన టూరిజం కార్పొరేషన్ అందరూ కలిసి కూడా దీన్ని అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకించి ఈరోజు ఈ ప్రమోషన్ యాక్టివిటీలో భాగంగా కనిగిరి శాసనసభ్యులు గౌరవనీయులు మన డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇది పద్నాలుగు పదిహేను తేదీలో జరిగేటువంటి బీచ్ ఫెస్టివల్కి పెద్ద ప్రమోషను. ఇక్కడి నుంచే మన విజయం ఆరంభమవుతుంది. కలెక్టర్ గారు చెప్పినట్టు అన్ని రకాల ఆహ్లాదకరమైన కార్యక్రమాలు, పారాసైలింగ్, పారామోటరింగ్, ఇది ఇది హెలి రైడు, అదేవిధంగా రకరకాల యాక్టివిటీస్, నాట్యాలకు సంబంధించినటువంటి, అదేవిధంగా పాట కచేరీలు, పదిహేనో తేదీ అయితే జాగరణ సంబంధించి దానికి సంబంధించిన డివోషనల్ సాంగ్స్, ఇవన్నీ ఉంటాయి. ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా, ఈ జిల్లాలను కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోట్ అయింది. ఈ రోజుకే ఆల్రెడీ ఎక్స్పోజ్ అయి ఉంది. దీన్ని వచ్చి ఎంజాయ్ చేయవలసిందిగా జిల్లా ప్రజలందరినీ కోరుతున్నాం ఇక్కడ నుండి.
టూ కే రన్ వాక్కి ముఖ్య అతిథులుగా వచ్చేసిన కలెక్టర్ గారికి రాజాబాబు గారికి, మరి అదేవిధంగా టూరిజం బోర్డు చైర్మన్ గారికి, మా ప్రజలు కూడా ఆ రోజు ఉచిత బస్సులు చక్కగా అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మమ్మల్ని చూసుకుంటామని చెప్పారు. సో మా కనిగిరి ప్రజలకి ఇది మంచి అవకాశం. రాబో రోజులు ఈ విధంగా టూరిజం అభివృద్ధి చెందితేనే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతున్న ఉద్దేశంతో దీన్ని ప్రమోట్ చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.